ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జాతీయ ఛానల్ అయినటువంటి ఏఎన్ఐలో నిన్న సాయంత్రం 5:30 గంటలకు సుమారు గంటన్నర నిడివి గల ఇంటర్వ్యూను అనేది ఇవ్వటం జరిగింది. ఆ ఇంటర్వ్యూను సైమల్టేనియస్గా ఆల్మోస్ట్ ఆల్ నేషనల్ ఛానల్స్లో అనేది టెలికాస్ట్ చేయటం జరిగింది. ఆ నేషనల్ ఛానల్స్లో టెలికాస్ట్ చేయడం నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పట్ల వ్యక్తపరిచిన అక్కస్సు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు పూర్తిగా విరుద్ధమనే మాట మనం చేస్తూ ఉన్నాను. ఎన్నికల సమయంలో ఎక్కడన్నా టీవీ ఛానల్స్లో, పత్రికల్లో ఏకపక్షంగా ఏదైతే ప్రసారం చేయబడుతుందో, ప్రచురించబడుతుందో దాన్ని పేడ్ ఆర్టికల్గా, పేడ్ న్యూస్గా పరిగణించాలనేది ఎన్నికల కమిషన్ యొక్క ఆదేశాలు. With all due respects to national channel ANI, నేను ఈ ఇంటర్వ్యూను ప్రైమ్ మినిస్టర్ మోడీ గారితోటి వారు నిర్వహించినటువంటి ఇంటర్వ్యూను ఒక పేడ్ న్యూస్గా, పేడ్ ఐటెంగా పరిగణించాలనే మాట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏ అంశాలనైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడటం జరిగిందో ఆ ఛానల్లో, ఆ అంశాలను, ఏ అంశాలను మాట్లాడిండో అవి డీటెయిల్గా అనేది ఎలక్షన్ కమిషన్కి అనేది పంపించడం జరిగింది. ఆ క్లిప్పింగ్ను కూడా, ఆ పార్ట్ ఆఫ్ క్లిప్పింగ్ను కూడా పంపించడం జరిగింది.
దాన్ని మళ్ళీ ప్రసారం చేయకుండా నిషేధం విధించాలనే మాట కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున ఎలక్షన్ కమిషన్ను కోరడం జరుగుతుందన్న మాట మనం చేస్తూ ఉన్నాం. ఈ విషయం ఆల్రెడీ ఇప్పుడే ఎలక్షన్ కమిషన్కు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సిఓ వికాస్ రాజ్ గారికి కూడా మధ్యాహ్నం 12:30కు నేను కలిసినప్పుడు వారి వేరే అంశాలతో పాటు ఈ అంశంపై కూడా వారి దృష్టికి తీసుకురావటం జరిగిందన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాను. అందులో వారు ఏమన్నారంటే, ఇప్పుడు election code of model code of కండక్ట్లో క్లియర్గా ఒక అంశం మెన్షన్ చేస్తుంది. No party or candidate shall include in any activity which may aggravate existing differences or create mutual hatred or cause tension between different castes and communities, religious or linguistic అని స్పష్టంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో, జనరల్ కండక్ట్లో ఫస్ట్ పాయింట్ ఈ పాయింట్ ఉందన్నమాట కూడా మీకు మనం చేస్తూ ఉన్నాను. నరేంద్ర మోడీ గారు రామ మందిరం గురించి ప్రశ్నించినప్పుడు ఆయన ఏం చెప్పడం జరిగిందంటే, మొదటి నుంచి ఈ అంశాన్ని అనేది పరిశీలించాలి. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ అంశం ఉంది. పరోక్షంగా కాంగ్రెస్ ప్రస్తావిస్తూ వీరు ఈ అంశాన్ని అనేది రిజాల్వ్ చేయదలుచుకోలేదు, పరిష్కరించదలుచుకోలేదు. ఎందుకంటే దీని ఓట్ బ్యాంక్ రాజకీయానికి వాడుకోవటానికి అనేది పరిష్కరించదలుచుకోలేదు. అందుకే వారు అనేది అప్పట్లోనే వారి గిట్ట దశాబ్దాల క్రితమే కోర్టులో పరిష్కరించ పూనుకుంటే అప్పుడే రిజాల్వ్ అయిపోయే మాట ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇంకో విషయం చెప్పిండు. ఇప్పుడు అనేది కోర్టులో అనేది జడ్జిమెంట్ ఇచ్చే తరుణంలో జడ్జిమెంట్ రాకుండా చేసే ప్రయత్నం చేశారనే అలిగేషన్ ఆయన కాంగ్రెస్ మీద చేయటం జరిగింది. అది పూర్తిగా వాస్తవ విరుద్ధం అన్నమాట మేము మనం చేస్తూ ఉన్నాం. అసలుకు రామజన్మభూమి ఉన్నటువంటి అప్పట్లో బాబ్రీ మస్జిద్ యొక్క ఆ తలుపులు తెరిచింది ఎవరు? ఆ తాళాలు తీసింది ఎవరు?
కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ సర్కారులో అప్పట్లో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు తాళాలు తెరిచిండు కదా, ఇది వాస్తవం కాదా? ఆ వాస్తవాలు అనేది మర్చి అనేది ఈ రోజు అనేది కాంగ్రెస్ ఒక మతం ప్రజలను కాంగ్రెస్ కు వ్యతిరేకంగా మలచటానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ప్రజలు నమ్మరనే మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆయన ఇంకొక మాట మాట్లాడిండు. కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పులను అన్నిటినీ మర్చి రామ్ మందిరాన్ని గురించి కష్టపడ్డోళ్ళు, కృషి చేసిన వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి తప్పులను మర్చి వారి ఇంటికి వెళ్ళేసి ఇన్విటేషన్ ఇస్తే తిరస్కరించారన్న మాట ఆయన మాట్లాడటం జరిగింది. అది శుద్ధ అబద్ధం, అది తప్పు అనే మాట నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా ప్రచారం చేయటం అనేది ప్రధానమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి తగదు. అందుకే ఎలక్షన్ కమిషన్ తోటి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ప్రధానమంత్రి భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా మీరు కట్టడి చేయండి. ఇవాళ బీహార్లోని గయలో కూడా మాట్లాడుకుంటా ఇదే రకమైన విషాన్ని చిమ్ముతూ ప్రధానమంత్రి గారు మోడీ గారు మాట్లాడటం జరిగింది. దీన్ని అడ్డుకట్ట వేయకుంటే భవిష్యత్తులో పారదర్శకంగా ఎన్నికలు జరిగే వాతావరణానికి మన దేశంలో భంగం కలుగుతుందనే మాట నేను ఎలక్షన్ కమిషన్ను కోరుతూ, అదేవిధంగా ఈ ఇంటర్వ్యూలో ఆబ్జెక్షనబుల్ అంశాలు ఏవైతే ఉన్నావో అవి మళ్ళీ మళ్ళీ ప్రసారం కాకుండా చూడాలనేసి ఎలక్షన్ కమిషన్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.